కవిత ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ భవన్లో మహిళలంతా కూడా పెద్ద ఎత్తున అయితే మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నారు. మనతో పాటు ప్రస్తుతం బీఆర్ఎస్ ఫైర్ బ్రాండ్ పవన్ గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముందుగా మీకు ఏదైతే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
వైఆర్టీవీలో పనిచేసే మహిళలకు, వైఆర్టీవీ ప్రేక్షకులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే, తెలంగాణ రాష్ట్రాన్ని గురించి మాట్లాడదాం, ఎందుకంటే ప్రపంచం విషయం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ తెలంగాణ గురించి మాట్లాడదాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం ఏదైతే మహాలక్ష్మి లాంటి స్కీమ్లే చాలా వరకు అయితే పనిచేసినాయి. మహాలక్ష్మి స్కీమ్ లాంటివి వస్తే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా మహిళలకు నెలకు 2500 కావచ్చు, విద్యార్థినులకు సంబంధించి కూడా స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇలాంటి వివిధ హామీలు కూడా ఇచ్చింది ప్రభుత్వం. మహిళలు కూడా నమ్మిరు, మా బతుకులు కూడా మారుతాయనే ఉద్దేశంతో ఓట్లు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి ఈరోజు ఆ మహిళలంతా సంతోషంగా ఉన్నారనుకోవచ్చా, లేకపోతే ఇబ్బందులకు గురవుతున్నారు అనుకోవచ్చు?
మహిళలు సంతోషంగా ఉన్నారా లేదా అనేది ముందు పక్కన పెడితే, కనీసానికి తాగడానికి నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి. మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పిండు, మహిళలను మహాలక్ష్ములను చేస్తా అని చెప్పిండు. మాటలకే పరిమితి అయింది తప్ప ఇప్పటి వరకు ఏ మహిళను కోటీశ్వరురాలను చేసింది లేదు, మహిళలను మహాలక్ష్ములు చేసింది లేదు. బీద మహిళలుగా చేస్తున్నాడు, మహాలక్ష్ములు పుస్తెల్తాళ్ళు అమ్ముకునే విధంగా చేస్తున్నాడు. నీళ్ళు ఇయ్యకుండా, సాగుకు నీళ్లు లేక, తాగుకు నీళ్లు లేక బాయిలు తవ్వించుకుంటా మళ్ళా బోర్లు వేసుకుంటా పుస్తెల్తాళ్ళు అమ్ముకుంటున్నారు. పుస్తెల్తాళ్ళు కుదబెట్టుకొని పంటకు పెట్టుబడి సాయాన్ని అరువు తెచ్చుకుంటున్నారు మహిళలందరూ. కేసీఆర్ గారు సంక్షేమ పథకాలతో సంబరపెడితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలతో కోతబెట్టి సంక్షేమ పథకాలను డోకా పెట్టేసి వాటిని ఇవ్వకుండా మహిళలను ఏడిపిస్తున్నది.
అంటే మాది సంవత్సర కాలమే పరిపాలించడం, గత 10 ఏళ్ళు వాళ్ళు పరిపాలించినప్పుడు మహిళలకు ఏం చేయలేదు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్రీ బస్కి ఇచ్చినాం, దానివల్ల కూడా మహిళలు చాలా వరకు సంతోషంగా ఉంటున్నారు. వాళ్ళకు 4000 నుంచి 6000 వరకు కూడా మేము ఇండైరెక్ట్గా ఆర్థిక సహాయం కూడా చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది.
ఎక్కడి నుంచి 4,000 నుంచి వెళ్ళి 6,000 వరకు ఇండైరెక్ట్గా అంటే ఎవరన్నా బ్యాంకు ఖాతా బ్యాంకులలో వేస్తున్నదా? 2,500 ఏమన్నా ఇచ్చిందా? కేసీఆర్ గారు ఏం చేయలేదు అనే సన్నాసులారా, కేసీఆర్ గారు పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి వెళ్ళి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు సంక్షేమ పథకాలు ఇచ్చిండు. కేసీఆర్ కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు, పేదింటి ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మిని తీసుకొచ్చిండు, రైతుకు రైతు బంధు తీసుకొచ్చిండు. ఒక రైతు చనిపోతే రైతు బీమాతోటి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేసిండు. దళిత బంధు తీసుకొచ్చి దళిత మహిళను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దిండు. బీసీ బంధుని తీసుకొచ్చిండు, పెన్షన్లు పెంచిచ్చిండు. 2,200 ఉన్న పెన్షన్ను 2,000 చేసిచ్చిండు. మీరేం చేసిండ్రు మరి? ఏమన్నా ఇచ్చిందున్నదా, చేసిందున్నదా? అంబులెన్స్ సౌకర్యం లేదు, కేసీఆర్ కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేదు, తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి చెక్కులు బౌన్సీ అవుతాయి, పైసలు కూడా చక్కగా వస్తలేవు. మహిళలకు ఇస్తా అన్న 2500 ఇచ్చింది లేదు, 500కు గ్యాస్ ఇచ్చింది లేదు కాంగ్రెస్ ప్రభుత్వము, తులం బంగారం ఇచ్చింది లేదు. ఏమిచ్చిండ్రు? ఎవరిని కోటీశ్వరాలను చేసిర్రు? కోటి మంది మహిళలు దేవుడెరుగు, ఒక్క మహిళను కోటీశ్వరాలను తీసుకొచ్చి చేసిన వాళ్ళను తీసుకొచ్చి నాకు చూపించమని చెప్పుర్రు వాళ్ళను.
అంటే ఈ 15 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా వరకు కూడా లగచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఆశా వర్కర్లకు సంబంధించి కావచ్చు, అశోక్ నగర్లో ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళ మీద కూడా చాలా వరకు పోలీసులతోటి లాఠీ చార్జీలు చేయించారు. అదేవిధంగా చీర లాగిన పరిస్థితులు కూడా మనం చూసినాం. ఒక మహిళలుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి ఈ విషయంలో?
అంటే కేసీఆర్ గారు మహిళల గౌరవాన్ని పెంచడానికి ప్రతి సంక్షేమ పథకంలో మహిళలే దృష్టిలో పెట్టుకొనేసి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిండ్రు. ప్రతి ఒక్కటి రాజకీయంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలల్లో కానివ్వండి, 50% రిజర్వేషన్ ఇవ్వడం కానివ్వండి, మార్కెట్ కమిటీలల్లో మహిళలకు పెద్దపీట వేయడం కానివ్వండి, ప్రతి దాంట్లో కేసీఆర్ గారు మహారాణులను చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి లగచర్ల లంబాడి బిడ్డల భూములను గుంజుకున్నది. భర్తలు లేని సమయాన రాత్రిపూట పోలీసులు పోయి వాళ్ళని ఏ విధంగా చేసిండ్రో మనకందరికీ తెలుసు. అక్కడ ఆ విధంగా జరుగుతున్నదని బయట పెడితే మహిళా జర్నలిస్టు సోదరుల మీద ఏ విధంగా అఘాయిత్యాలకు పాల్పడ్డారో, ఒక మహిళా జర్నలిస్టులే కాకుండా పురుష జర్నలిస్టులను కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టిర్రో తెలంగాణ సమాజం మొత్తం చూసింది. అంగన్వాడీ ఆశా వర్కర్లు బయటికి వచ్చి ధర్నాలు చేస్తే వాళ్ళ చీర లాగిన పరిస్థితి, దానికి ఏది ఇప్పటి వరకు కూడా తీసుకున్న పరిస్థితి లేదు. కేసీఆర్ గారి పాలనలో బంగారు తల్లులుగా ఉన్నోళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద తల్లులుగా చేసి చూపించిండు రేవంత్ రెడ్డి. ప్రతి దాంట్లో దగా కుట్ర మోసం చేస్తూ మా మహిళా ఓట్లతోటి గెలిచిండు, మా మహిళలకు డోకా పెట్టిండు. అంతే, ఏం లేదు. ఎన్నికల కోసము అరచేతిలో, ఓట్ల కోసము అరచేతిలో వైకుంఠాన్ని చూపించిండు.
అంటే మహిళలంతా కూడా సానుకూలంగా ఉన్నారు, వాళ్ళు కొద్దిగా టైం కూడా ఇస్తున్నారు. కావాలని బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి కొంతమంది సోషల్ మీడియా వారియర్స్ మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ సృష్టిస్తున్నారని కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు చెప్తున్నారు.
ఇప్పుడు సోషల్ మీడియాలో మేము అధికారంలో లేకపోయినా కూడా మేము సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తున్నామంటే మేము ఎంత బలంగా ఉన్నదో అర్థమవుతుంది. మరి అధికారం ఉండి, డబ్బు బలం ఉండి, అన్నీ ఉండి కూడా మరి మీరు కూడా సోషల్ మీడియాను ఉపయోగించి బయటికి పోయి వీడియోలు తీసి పెట్టచ్చు కదా. మీ మీద నెగిటివిటీ లేదు కదా. మహిళలకు బతుకమ్మ చీరలు ఇత్తిరి, మహిళలకు 2500 ఇత్తిరి, మహిళలకు 500కే గ్యాస్ ఇస్తిరి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తిరి, ఇండ్లల్లో కూసుండ పెడితిరి, అవన్నీ ఇస్తిరి కదా. మరి బయటికి పోయి ఒకసారి చూడుర్రు కదా, ఒకసారి రాండ్రు కదా. ఎందుకు అభద్రతా భావానికి గురవుతున్నారు? మేము పెట్టింది మేము చేసేది తప్పే అయితే మా మీద కేసులు పెట్టి సునకానందం ఎందుకు పొందుతున్నారు?
నిజ నిర్ధారణలకు రండి, సమాజంలోకి, బయటి సమాజంలోకి రండి, తండాలకు రండి, గ్రామాలకు రండి, పొలాలు ఎండుతున్నాయా లేవా చూడండి. ట్యాంకర్లు పెట్టుకొని పొలాలను పండించుకునే కాలాన్ని చూసినామా మనం 10 ఏళ్ళలో ఎప్పుడన్నా? మరి ట్యాంకర్లు ఎందుకు వస్తాయి? బోర్లు ఎందుకు వేస్తున్నారు? బావులు ఎందుకు తవ్వుతున్నారు? నీళ్ళు ఎందుకు అడిగంటిపోయినాయి? కేసీఆర్ గారు పోంగానే నీళ్ళు ఎందుకు మాయమైనాయి? ఆయన మీదున్న కుట్రతోటి, ఆయన మీదున్న కక్షతోటి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా ప్రతి ఒక్కరిని కండల్లో నీళ్లు తీసుకొస్తున్నావు. ఎందుకు ఇవన్నీ? ఇప్పటికైనా మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మహిళగా అడుగుతున్నా, మాకిస్తా అన్న 2500 రూపాయలు ఇయ్యి, బతుకమ్మ చీరలు ఇయ్యలేదు, తాగడానికి నీళ్లు దొరుకుతలేవు. ఆ 2500 రూపాయలతోటన్నా నీళ్లను కొనుక్కుంటాం.
ఈ మధ్య కాలంలో ఏదైతే మహిళా నాయకురాలు అంటే మీలాంటి వాళ్ళు చాలామంది ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నిస్తున్న వారందరి మీద కూడా ఇంక్లూడింగ్ మీ మీద కూడా కేసు పెట్టారు ఈ మధ్యలో. ఏం చెప్పదలుచుకున్నారు? ఈ అక్రమ కేసులకు ఏమైనా భయపడి వెనుక పోయే అవకాశాలు ఉంటాయా మహిళలు, లేకపోతే ఇంకా కథం కట్టుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
అయితే కేసులు ఎట్లా పెడుతున్నారంటే లాజిక్గా పెడుతున్నారు. మాకు టైం దొరకకుండా నేను ఎక్కడనో కరీంనగర్లో ఉంటే నన్ను తీసుకుపోయి ఖమ్మంలో కేసులు పెడుతున్నారు. నేను ఇంకెక్కడనో ఉంటే అక్కడికి అంటే మారుమూల ప్రాంతానికి పోయి అక్కడ కేసులు పెడుతున్నారు. ఎందుకంటే మేము వీడియోలు తీయద్దు, సమాజంలో జరుగుతున్న విషయాలను బయట పెట్టద్దు, మా టైమును వేస్ట్ చేయాలని కేసులు పెడుతున్నారు. ఎంత చేసినా ఏం చేసినా ఈ ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల కోసం కేసీఆర్ గారు చెప్పి చేసిన పనులను చూపించడానికి, కేసీఆర్ గారి ఆనవాళ్లను చూపించడానికే ప్రయత్నం చేస్తా. ఎన్ని కేసులు పెట్టినా అదిరేది లేదు, బెదిరేది లేదు, భయపడేది లేదు. రేవంత్ రెడ్డి ఎంబడి వాడుడే, కాంగ్రెస్ పార్టీ ఎంబడి వాడుడే.
ఇప్పుడు మహిళలకు సంబంధించి 2500 నెలకి 2500 ఇస్తారనే ఉద్దేశంతో మేము చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసామని మహిళలు చెప్తున్నారు. ఇప్పటికి 15 నెలల కాలం గడిచిపోయింది. 2500 ఏవైతే ఇస్తామన్నారో దాని అంశం కూడా మళ్ళీ ప్రభుత్వం ఎక్కడ ప్రస్తావించట్లేదని కూడా మహిళలు చెప్తున్నారు. మరో పక్క ప్రభుత్వం చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా మహిళలందరూ మాకు మంగళహారతి బట్టి స్వాగతం పలుకుతున్నారని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
అసలు కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా నాయకులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు పోతున్నారా? ఎక్కడ నియోజకవర్గాలకు పోతే ఎవరు మహిళ మంగళహారతులు పట్టుకుంటారు? మంగళహారతులు కాదు పట్టుకునేది, ఎరువుల దగ్గర చెప్పులు లైన్లో పెడతారు, అవి పట్టుకొని నిలబడతారు. నీళ్లు లేవాయే, తాగడానికి నీళ్లు లేవు, సాగుకు నీళ్లు లేవు, ఎరువు లేదు, ఏం లేదు. తెలంగాణ ఎట్లుండే తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా తీసుకొచ్చిండు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా దరిద్రపు గొట్టు పాలన అందిస్తున్నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. మంచి తెలవాలంటే చెడు రాజ్యం ఏలాలి. ఇప్పుడు చెడు రాజ్యం వెళ్తుంది, మంచిని తెలుసుకున్నారు. కేసీఆర్ గారి విలువ ఏంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు, ప్రజలకు అర్థమైంది. రేవంత్ రెడ్డి వద్దు అని అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి అనేటోడు ఇకనైనా మారి పరిపాలన మీద, ప్రజల మీద దృష్టి పెట్టాలి. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసుడు దేవుడెరు కానీ ఇండ్లు లేని నిరుపేదల మహిళలకు ఇండ్లు ఇయ్యి, జరంతా పుణ్యం కట్టుకో. కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పెయింటింగ్లు అవి వేసి నువ్విచ్చినా అని ఒప్పుకునుడు కాదు, చెప్పుకునుడు కాదు. నువ్వు ఇండ్లనిచ్చి వాళ్ళని ఇండ్లలో కూర్చుండబెట్టు జరంతా.